ప్రధాన పత్రికలన్నీ అప్రతిహతంగా అడ్డు అదుపు లేకుండా సపోర్ట్ చేస్తూ ఉన్నా కానీ మీడియా ఎదురుదాడి చేస్తోంది, మా మీద ఆరోపణలు చేస్తోంది అంటూ చంద్రబాబు పదే పదే ప్రకటించడాన్ని చూస్తూ ఉంటాం. సాక్షి మీడియా మీద కొత్త కొత్త కేసులు, విచారణలు చేపట్టడం రీసెంట్ హిస్టరీలో ఏపీ కళ్ళ ముందు కనపడుతోంది. ఒక్క సాక్షి రాస్తేనే చంద్రబాబు ఎందుకింత కంగారు పడతారు? రాజకీయంగా అన్ని హంగులు ఆర్భాటాలు తన వైపే ఉన్న సాక్షి విషయంలో చంద్రబాబు కంటి మీద కునుకులేనట్టుగా ఎందుకుంటారు అనే ప్రశ్నలు, సందేహాలు చాలా మందిలో ఉంటాయి. అఫ్ కోర్స్ మీడియాలో ఉన్న చాలా మందికి కూడా అసలు సాక్షి బలమేంటో, మిగతా పత్రికలతో పోలిస్తే సాక్షి మీడియా స్ట్రెంగ్త్ ఏంటో పూర్తిగా తెలియదేమో అనే అనిపిస్తుంది. ఇప్పుడు ABC audit bureau of circulation చెప్తున్న లేటెస్ట్ నెంబర్స్ చూస్తే అవునా, సాక్షికి ఇంత బలం ఉందా, అందుకోసమే చంద్రబాబు అంతలా ఉలికులికి పడుతూ ఉంటారా సాక్షి రాస్తే అని అనిపిస్తుంది. ఆ రెండు పత్రికలతో పోలిస్తే సాక్షి బలం ఎంత, ఏ పత్రిక స్టాండింగ్స్ ఎలా ఉన్నాయి విత్ డేటా చూద్దాం. This is Key Talks special. ఏ పేపర్కి ఎంత సర్క్యులేషన్ ఉంది అని తేల్చి చెప్పడానికి audit bureau of circulation ABC అని ఒక విభాగం జాతీయ స్థాయిలో పనిచేస్తూ ఉంటుంది. నగరాల వారీగా, రాష్ట్రాల వారీగా ఏ పత్రిక ఎంత అమ్ముడుపోతోంది, సర్క్యులేషన్ ఎంత ఉంది అనేది ఇది తేలుస్తూ ఉంటాయన్నమాట. తాజాగా ABC విడుదల చేసిన లెక్కలు చూస్తే తెలుగునాట ఏ పత్రిక పరిస్థితి ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. ఆ లెక్కలు చూసే ముందు సాక్షి ఏర్పడినప్పటి నుంచి మీడియాలో ఎలాంటి మార్పులు రావడం మొదలయ్యాయి అనేది కూడా ఒక్కసారి షార్ట్ కట్లో చూద్దాం. 2007-8 ప్రాంతంలో సాక్షి మొదలైన తర్వాత మీడియా రంగంలో ఒక ఆల్టర్నేటివ్ థాట్ ప్రాసెస్కి బలమైన వేదిక దొరికిందేమో అని అనిపించింది చాలామందికి. అంతకుముందు ఉదయం, వార్త లాంటి పత్రికలు వచ్చినా కూడా అవి ఫైనాన్షియల్గా నిలదొక్కుకోలేకపోవడం, సర్వైవ్ కాలేకపోవడాన్ని జర్నలిస్టులు ప్రత్యక్షంగా చూశారు. అలాంటిది సాక్షి వచ్చిన తర్వాత బలంగా నిలబడమే కాదు, బిగిన్ విత్ ఎ బ్యాంగ్ అన్నట్టుగా భారీ నెంబర్లతో, అంటే సర్క్యులేషన్లో రికార్డులు బద్దలు కొట్టే స్థాయిలో మొదలవడాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చూసింది. ఒక దశలో లార్జెస్ట్ సర్క్యులేటెడ్ తెలుగు డైలీ అని ఈనాడు డెక్క కింద పెట్టుకునే ఆ ట్యాగ్ని తన్నుకుపోవడమే ధ్యేయంగా సాక్షి దూసుకెళ్ళింది మార్కెట్లో అనే చర్చ అప్పట్లో జరిగేది. అయితే వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉండటము, అధికార పార్టీ అండదండలు ఉండటం వల్ల సాక్షికి అడ్వాంటేజ్ వచ్చింది అని చాలామంది భావించారు. అది కొంతవరకు నిజం అయ్యుండొచ్చు కూడా. అయితే ఆ తరువాత అధికారంలో లేకపోయినా, జగన్ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన, విపక్షంగా వైసీపీ స్ట్రగుల్ అవుతున్నా కూడా సాక్షి జనంలో నిలదొక్కున్న తీరు నిజంగానే ఫినామినల్ అనిపిస్తుంది. ఎందుకంటే తెలుగునాట మీడియా వేరు, రాజకీయం వేరు కానే కాదు. అధికారంలో ఇప్పుడున్న కూటమి లాంటి పక్షాలకి మీడియా మొత్తం ఏకపక్షంగా సపోర్ట్ చేస్తే, రాజకీయంగా ఆ కూటమి పక్షాలకి విరోధులు అనుకున్న వాళ్ళని ఇనప శూలాలతో గుచ్చినట్టుగా ఎదురుదాడి చేయడం నిరంతరం కనపడుతూ ఉంటుంది. పైగా క్రెడిబిలిటీని దెబ్బతీసే ఆరోపణలు పదే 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 పోస్ట్ మార్టం చేయడం, అంటే ఇవాళ పేపర్లో వార్త రాస్తే తెల్లారి అదే వార్త మీద మరో వార్త ఫ్రంట్ పేజీలో ప్రచురించడం లాంటివి చూస్తూ ఉంటాం. అంటే ఇలాంటి పోస్ట్ మార్టంని, ఎదురుదాడిని తట్టుకొని సాక్షి ఏ స్థాయిలో నిలబడింది, ఇప్పుడు ఎక్కడుంది అనేది ఏబీసీ లేటెస్ట్ నెంబర్లు చూస్తే అర్థమవుతుంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఇది జనవరి నుంచి జూన్ వరకు, అంటే ఈ ఏడాది 2025 ఫస్ట్ హాఫ్కి సంబంధించిన రిపోర్ట్ మీరు చూస్తున్నారు. తెలంగాణలో సాక్షి సర్క్యులేషన్ 2,53,000 ఉంటే సుమారుగా eenadu సర్క్యులేషన్ 2,85,000 ఉంది. అంటే ఈనాడుకి సాక్షికి మధ్య గట్టిగా 30,000 సర్క్యులేషన్ మాత్రమే తేడా ఉంది. వేరాజ్ మూడో పత్రిక ఆంధ్రజ్యోతికి తెలంగాణలో ఉన్న సర్క్యులేషన్ 54,000కు పైగా మాత్రమే. అంటే eenadu సాక్షులతో పోలిస్తే ఐదో వంతు మాత్రమే తెలంగాణలో ఆంధ్రజ్యోతికి బలముంది అని ఏబీసీ రిపోర్ట్ చెప్తూ ఉంది అంకెలతో సహా. ఇక ఆ తర్వాత ఏపీ విషయానికి వస్తే ఏపీలో సాక్షి సర్క్యులేషన్ 6,12,000కు పైగా ఉంటే eenadu సర్క్యులేషన్ 6,51,000కు పైగా ఉంది. అంటే రెండు పోటాపోటీగా ఉన్నాయి. సర్క్యులేషన్లో దాదాపు 35 నుంచి 40 వేలు కూడా తేడా లేదు ఈ రెండింటికి, ఈనాడుకి సాక్షికి అని అర్థమవుతుంది. ఇక ఆంధ్రజ్యోతికి సర్క్యులేషన్ 2,35,000 ఉంది. అంటే eenadu సాక్షులతో పోలిస్తే సగం సర్క్యులేషన్ కూడా ఆంధ్రజ్యోతికి ఏపీలో లేదు అని అర్థమవుతూ ఉంది. ఈ నెంబర్లు చూస్తే 40 ఏళ్లకు పైగా చరిత్రున్న ఈనాడుని ఢీకొట్టి నిలబడ్డమే కాదు, పోటాపోటీగా ఈనాడుతో దాదాపు సమానమైన సర్క్యులేషన్ని సాక్షి మెయింటైన్ చేస్తూ ఉంది. ప్రభుత్వాలు చాలాసార్లు నచ్చిన పత్రికని ప్రభుత్వ గ్రంథాలయాలకు వెయ్యాలనో, పంచాయతీలు వేయించుకోవాలనో, ప్రభుత్వ ఆఫీసుల్లో వేయించుకోవాలనో చెప్తూ ఉంటాయి. అలాంటి హంగులు తొడుగులు ప్రత్యర్థులకి ఎన్నున్నా కానీ వాటన్నిటినీ తట్టుకొని లార్జెస్ట్ సర్క్యులేటెడ్ అని చెప్తున్న పత్రికకి పోటీ ఇచ్చే స్థాయిలో సాక్షి బలం ఉంది అంటే బహుశా జనం ఆల్టర్నేటివ్ వాదన వినడానికి, సాక్షి చెప్తున్నది చూడడానికి ఆసక్తితో ఉన్నారు, ప్రభావితులవుతూ ఉన్నారు అని అర్థమవుతూ ఉంది. బహుశా సాక్షికి ఇంత బలం ఉండబట్టే చంద్రబాబు నిరంతరం ఎదురుదాడి చేయాలని, సాక్షిని ఏదో రకంగా కంటైన్ చేయాలి అని ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా ఒక్కటి మాత్రం చెప్పి తీరాలి, రాజకీయంగా టిల్ట్ ఉండుండొచ్చు, వైసీపీ విధానాల్ని నేరుగా ప్రచురిస్తూ ఉండుండొచ్చు సాక్షి, కానీ జాతీయ అంతర్జాతీయ అంశాల దగ్గర నుంచి ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన విషయాలకు కూడా జుడిషియస్ స్పేస్ ఇచ్చే పత్రిక ఏది అని అడిగితే బహుశా సాక్షినే. మిగతా వాళ్ళు ఈ మాత్రం జడ్జిమెంటల్గా ఉండట్లేదు అని రీసెంట్ ఏపీ మీడియా ట్రెండ్ చూస్తే ఒక జర్నలిస్ట్గా నాకు అనిపించింది. మీరేమంటారు?